వైసీపీ అధినేత జగన్ ఇవాళ కృష్ణా జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లపై విమర్శలు గుప్పించారు. తుఫాను కారణంగా రైతులు అల్లాడుతుంటే చంద్రబాబు లండన్ వెళ్లాడని, లోకేష్ క్రికెట్ మ్యాచ్ చూసేందుకు ముంబై వెళ్లాడని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ ఘాటుగా స్పందించారు. అప్పుడప్పుడు రాష్ట్రానికి వచ్చే జగన్ తమను విమర్శించడం ఏంటని ప్రశ్నించారు. సొంత తల్లి, చెల్లిని తరిమేసిన మీకు దేశభక్తి, మహిళా శక్తి గురించి ఏం తెలుస్తుందిలే అంటూ లోకేష్ గట్టి కౌంటర్ ఇచ్చారు.
పదహారు సార్లు రైతులు ఇబ్బంది పడిన పరిస్థితులు ఈ పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు హయాంలో జరిగాయి. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ పద్దెనిమిది నెలలుగా కనీసం ఏ రైతుకైనా ఒక్కసారైనా ఇన్పుట్ సబ్సిడీ అన్నా ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. ఇన్సూరెన్స్ డబ్బన్నా కనీసం ఏ రైతైనా చూశాడా అని అడుగుతా ఉన్నా. ఇరవై వేలు ఇస్తామన్నారు, అన్నదాత సుఖీభవ అని ఒక పేరు పెట్టారు. రెండేళ్ళకి కలిపి నలభై వేలు ఇచ్చింది ఎంత అని చూస్తే అరకొరగా ఐదు వేలు. అంటే పూర్తిగా రైతును వెన్ను విడిచారు. ఉచిత పంటల బీమా ద్వారా ఇన్సూరెన్స్ సొమ్ము వచ్చేది. అలాంటిది దాదాపుగా చెప్తా ఉన్నారు కథలు, మూడున్నర ఎకరాలు ఉంటే దాదాపుగా డెబ్బై వేలు, అరవై ఆరు వేలు ఇన్సూరెన్స్ డబ్బులు అందుకున్న గతంలో అందుకున్న.